కేసీఆర్ చేస్తున్నవన్నీ దిగజారుడు రాజకీయాలు. బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ లో చేరడానికి ఆయన తట్టుకోలేకపోతున్నారు. మరి కేసీఆర్ కాక నువ్వు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక టీడీపీ నాయకులని, ఆ బీజేపీ వాళ్ళని, కాంగ్రెస్ వాళ్ళని చేసుకున్నావు కదా, మరి అప్పుడు నీతో ఎటుపోయింది? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లకి బీజేపీలకు పోతే తట్టుకోలేకపోతున్నావు కదా. సో మరి అప్పుడు నీ నువ్వు చేసిన పని ఏంది? నీకే పబ్లిక్ రివర్స్ అవుతున్నారు, నీకే జనాలు రివర్స్ అవుతున్నారు, నీకే నాయకులు రివర్స్ అవుతున్నారు. నువ్వు ఎట్లా చెప్తే అట్లా వినాలే అనుకునే నాయకులు ఈనాడు ఆ పార్టీలోంచి బయటకు వచ్చి మీరు చేసిన తతంగం అంతా బిడ్డ లిక్కర్ స్కాము, ఉన్నటువంటి K T R phone scam, phone tapping scam, నువ్వు చేసినటువంటి కాళే కాళేశ్వరం స్కాము, తెలంగాణను టోటల్ అప్పులోబులో దించినావు కాబట్టి ఈనాడు ప్రజలు దాంట్లో నుంచి బయటకు వచ్చి నాయకులు దాంట్లో నుంచి ఒక దొరల పరిపాలన లెక్క ఉన్నటువంటి నియంత పోకడ పరి పరిపాలన నుంచి బయటకు వచ్చి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో కానీ ఆ బీజేపీ పార్టీలో కానీ చేరుతున్నారు. మైక్ సమస్య వస్తే కరెంటు కోతలని అబద్ధాలు చెప్పడం సరికాదు. పదేళ్లు సీఎంగా చేసిన వ్యక్తి చేసే వ్యాఖ్యలైనా ఇవి. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఎట్లా మాట్లాడుతున్నావు? అప్పులు కుప్పలుగా మార్చి అభివృద్ధి అంటే నమ్మాలా? యాదాద్రి పవర్ ప్లాంట్ అంగీకారం కాకుండా నిర్మాణమా? కేసీఆర్ వ్యాఖ్యలపై మండిపడ్డ భట్టి విక్రమార్క గారు. వాస్తవానికి కేసీఆర్ ఎట్లా చేసిండంటే టోటల్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మీద ఒక లక్ష లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వేల రూపాయల దాకా అప్పులు వేసిండు. చేసిన అభివృద్ధి ఏంది అంటే టోటల్గా స్కామింగే ఉంటుంది. పిల్ల కా డ్యాములు కడితే టోటల్ పిల్లర్లు కూలిపోవడం కానీ, ఉన్నటువంటి రిజర్వేర్ల సమస్యలు రావడం కానీ ఈ విధంగా ఉన్నాయి. ఏ ఏది తీసుకున్నా కానీ దళిత బంధుల స్కామే, ఉన్నటువంటి బీసీ బంధులో స్కామే, మేకలు గొర్రెలు బర్రెలలో కూడా స్కామ్లే, ప్రతి ఒక్కటి స్కామ్ లేనిది ఏది లేదు. సో ప్రజలారా ఇట్లుంది. ఇక్కడ నుంచి మనం ఇటువంటి పరిపాలన చూడొద్దు. కేసీఆర్ ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన మనం చూసినాం. ఈనాడు కాంగ్రెస్ పార్టీ దానికి ధీటుగా ఉన్నటువంటి కేసీఆర్ చేసింది టోటల్ కవర్ చేసుకుంటూ వస్తున్నారు. సో ప్రజలందరూ మీరు అవగాహన ఉండాలి. ఉన్నటువంటి కాంగ్రెస్ కాదు, ఉన్నటువంటి ఎంపీ ఎలక్షన్స్ లో మీరు ఒక సరైన నాయకుని ఎన్నుకోవాలి. సో భట్టి విక్రమార్క గారు కూడా ఆ వాళ్ళు సరైన సూచన చేస్తున్నారు ప్రతి ఒక్కరు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి. సో మనం రెగ్యులర్ గా అప్డేట్ చూస్తున్నాం. సోషల్ మీడియా చాలా యాక్టివ్ అయింది. ఈనాడు ప్రజలు టీవీ ఛానల్ నమ్మేటటువంటి పరిస్థితి లేదు. యూట్యూబ్ ఛానల్ పైన సోషల్ మీడియా నమ్మేటటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. అటువంటి యూట్యూబ్ ఛానళ్ల పైన కూడా ఉన్నటువంటి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు వీళ్ళ పైన ఫోకస్ పెట్టాలని చెప్పేసి లీగల్ నోటీసులు పంపించుడు, అరెస్ట్ చేసుడు, దాడులు చేసుడు జరుగుతుంది. ఇక మీ ఆటలన్నీ సాగవు కేటీఆర్ అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.